ఇకపోతే రెండవ ప్రశ్న, హైందవ క్రైస్తవం అనే గ్రంథంలో మీరు వేదములకు వక్రభాష్యం చెప్పారు అని, అది సరైనది కాదని, మేము వ్రాసిన వేదాలు సరైనవని ఆర్య సమాజం వారు ప్రశ్నలు లేవనెత్తారు. దీనికి సమాధానం ఏంటి? ప్రియ మిత్రులారా, ఆర్య సమాజం వారికి నేను ఒక పిలుపునిస్తున్నా. గురుపాదులు దాశరథి రంగాచార్యుల వారు కీర్తిశేషులైనారు ఈ మధ్య. వారి స్మృతికి శ్రద్ధాంజలి ఘటిస్తున్నాను. దాశరథి రంగాచార్యుల వారు రాసినటువంటి వేదములను ఒక పండిత గోష్ఠిలో ఆర్య సమాజం వారు ఎత్తిపట్టుకొని ప్రతి శ్లోకమును సంస్కృత భాషలో చదివి దానికి దాశరథి గారు చెప్పిన ఈ భాష్యము, ఈ వ్యాఖ్యానము, ఈ తర్జుమా ఈ కారణమును బట్టి సరైంది కాదు అని కూలంకషంగా స్పష్టంగా వారు నిరూపించాల్సిన బాధ్యత ఆర్య సమాజం వారి మీద ఉంది. ఊరికనే దాశరథి గారు చెప్పిన భాష్యం కరెక్ట్ కాదు, ఓఫీర్ గారు చెప్పిన భాష్యం కరెక్ట్ కాదని ఎక్కడో కూర్చొని మాట్లాడడం కాదు. ఓ పండిత గోష్ఠి మీరు ఏర్పాటు చేయండి. ఇది నా సవాల్. Open public challenge from Addanki Ranjith Ophir. Arya Samajam వారు కానీ, నేను రాసిన హైందవ క్రైస్తవం తప్పు అని వాదించేవారు ఇంకెవరైనా సరే బహిరంగ చర్చ, పండిత గోష్ఠి ఏర్పాటు చేయండి. సంస్కృతము ఆంధ్రము బాగా తెలిసిన పండితులను యాభై మందిని సమావేశపరచండి. ఖర్చు అయితే ఖర్చులో సగం నేను ఇచ్చుకుంటాను, టీవీలో చెబుతున్నా, పబ్లిక్ మీడియాలో సగం ఖర్చు నాది, ఏర్పాటు చేయండి. ప్రతి శ్లోకము, ప్రతి ఫలానా ఋగ్వేదము, ఫలానా అనువాకము, ఫలానా కాండము, ఈ శ్లోకము నంబర్ సో అండ్ సో, దీనికి దాశరథి గారు చెప్పిన నిర్వచనము సరైనది కాదు అని చెప్పండి, నిరూపించండి. ఆ తర్వాత ఎమెస్కో ఆర్ష భారతి వారు ఆ గ్రంథాలు మళ్ళీ ప్రచురించకుండా కోర్టు ఆర్డర్ కూడా తీసుకురండి. అప్పుడు నేను జాతికి క్షమాపణ చెప్పుకుంటా. ఇలాగే టీవీ షో ఏర్పాటు చేసి సరైన వ్యాఖ్యానాలు దాశరథి గారి చెప్పలేకపోయినప్పుడు దాని మీద ఆధారపడి నేను ఈ బుక్ రాయడం నా పొరపాటు అని అప్పుడు నేను ఒక స్టాండ్ తీసుకొని ఒప్పుకుంటా. అంతేగాని మీరేదో ఎక్కడో కూర్చొని అది తప్పు ఇది తప్పు అన్నంత మాత్రాన సత్యము సమాధి కాదు. జాగ్రత్త. హైందవ క్రైస్తవం తిరుగులేనటువంటి నిరూపణ. వేదములలో యేసే ఉన్నాడు, యేసును గూర్చి వేదఋషులు చెప్పారని నిర్ద్వంద్వంగా నిరూపించాను. కాదని పండిత చర్చలో నిరూపించండి, ఎక్కడో కూర్చుని మాట్లాడడం కాదు. ఇది నా సవాల్.